ఈ గెలకి పాట ఏ విధంగా చేయాలో చూడండి. ఈ చుట్టూ ఉన్న కాయలు ఈ విధంగా కోసేసుకోవాలి. ఇక్కడ మన పాట ఇంపార్టెంట్. ఈ పాట ఉంచుకోవడానికి మరింత ఈ విధంగా అనుకోవాలి. మనం ఇలా అనుకుంటాం వల్ల పాట మనకి ఈజీగా వంగేస్తుంది. సైడ్ ఈ విధంగా కోసుకుని ఈ విధంగా వంగిద్ది. ఈ పాట ద్వారా కుండలకు కళ్ళు వస్తాయి. అంటే ఇలా గీయటం వల్ల గెల అయిపోతా కిందకి వెళ్తా, ఈ గెల కిందకి వెళ్తూ ఉంటుంది. గెల కిందకి వెళ్ళినప్పుడు ఈ పాట దగ్గరికి మళ్ళీ ఇలా ఇట్లా స్టెప్ స్టెప్లో తీసుకుంటా వెళ్ళాలి పాటని. ఈ విధంగా కుండ పెట్టేసుకోవాలి.